హలో అండి, welcome to our channel. ఈరోజు మన డిష్ ఏంటంటే బీరకాయ తొక్కు పచ్చడి. కొంచెం నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ సింపుల్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొంచెం ఆయిల్ వేడి చేసుకుని అందులో శనగపప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు అండ్ ఎండుమిరపకాయలు మీ కారానికి తగినట్టు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కు ఉంటుంది కదా, అందులో కొంచెం బీరకాయ పీసెస్ కూడా యాడ్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసి మూత పెట్టి ఒక 5 to 10 minutes అలా మగ్గించుకోవాలి. బీరకాయ తొక్కు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక 10 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి అవి ఉంటాయి కదా, ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ తొక్కులో కొంచెం ఉప్పు, చింతపండు వేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పేస్ట్లా కాకుండా అక్కడక్కడ పలుకుల్లా తగులుతూ ఉంటే బాగుంటుందండి. అంతే అండి, సింపుల్గా పచ్చడి రెడీ.